అనుభవం ఉన్న నాయకుడు నారా chandrababu నాయుడు గారు రావాలి. ఆవేశం ఉన్న జనసైనికుడు Pawan Kalyan గారి సపోర్ట్తో కేంద్రంలో బీజేపీ నాయకులు ఉన్నారుగా, నరేంద్ర మోడీ గారు.
తోడుండాలి. మొత్తం మూడు పార్టీలని మడతెట్టారు.
అంతే, ఆ మూడు కలిసింది కాబట్టి ఎలక్షన్ డిపార్ట్మెంటు, పోలీసు వాళ్ళు కోఆర్డినేషన్ కరెక్ట్గా ఉండి అన్ని పర్ఫెక్ట్గా జరిగితే, ఎక్కడ ట్యాంపరింగ్ జరగకుండా ఉంటే పక్కాగా TDP మిత్రపక్షాల గవర్నమెంట్ వచ్చింది, 1 ఇయర్లో వాళ్ళ అనుభవంతో ఈ 5 సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో వెనక్కి వెళ్ళిన ఆంధ్రప్రదేశ్ మళ్ళీ పరిగెత్తిద్ది.
వచ్చేస్తుంది అంటారు.
అమరావతి రాజధానిగా ఉండాలని కోరుకుంటున్నాం. దానికి నరేంద్ర మోడీ గారి ప్రత్యేక సపోర్ట్ ఉంటే ఇంకా పరిగెత్తిద్ది అని.
మీ తూర్పు నియోజకవర్గంలో ఎవరు గెలుస్తారు? gadde rammohan రావు గారా, devineni avinash ఛాన్స్ ఉంది? ఎందుకంటే అవినాష్ కొంచెం ఎప్పటి నుంచో ఇన్ఛార్జిగా ఉండి ఎక్కువగా డెవలప్మెంట్ చేస్తున్నారనే మాట కూడా వినిపించింది.
పార్టీ వ్యక్తిగతంగా అయితే gadde rammohan రావు గారు చాలా మంచి వ్యక్తి అండి. మాకు ఈ కొండ ప్రాంతంలో ఎప్పటి నుంచో చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. వాటిలో ముఖ్యంగా వాటర్ ప్రాబ్లం ఉండేది. ఆ వాటర్ ప్రాబ్లం అనేది మన TDP గవర్నమెంట్లో ఎప్పుడు వచ్చినా ఆయనకు అదే చెప్తూ ఉండేవాళ్ళం. దాన్ని ప్రత్యేకించి శ్రద్ధగా చూసుకొని ట్యాంకీ కట్టించాడు. మాకు ఇప్పుడు వాటర్ ప్రాబ్లమే లేదు. అది దాని ఇప్పుడు మనం తాగే ప్రతి నీరు ఇక్కడ ఈ ప్రాంతం వాళ్ళు తాగుతున్నామంటే 6వ డివిజన్ ఆయన పుణ్యమే. పాత కార్పొరేటర్ గారు లలిత కిషోర్ గారు, gadde rammohan గారు చొరవే. దానికి ఎప్పుడు ఆయన కృతజ్ఞత ఉంటాం అది.
కృతజ్ఞతగా ఉంటారంటారు.